ఇవాళ నేను మెంతికూర పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు టీ గ్లాస్ నీళ్ళు వేసుకొని కడిగి పెట్టుకున్న మెంతికూర పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టమాటా కోసేసుకోవాలి. తర్వాత ఐదు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఉల్లి కట్ చేసిన ఉల్లిపాయలు ఇలా వేసుకోవాలి. తర్వాత చింతపండులో గిన్నెలో పెట్టి పెట్టుకోవాలండి, పులుపు ఎక్కువ అయిపోద్దని చెప్పేసి. తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టి ఆరు విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి ఆ చింతపండు గిన్నె పక్కన పెట్టేసుకొని పప్పు ఎనుపుకొని ఆ చింతపండు కొంచెం అవసరమైనంత కలిపి పోసుకోవాలి, అంటే పులుపు ఎక్కువ అయిపోద్ది. ఇప్పుడు సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ కొంచెం అలా తిప్పేసేసి ఇప్పుడు గిన్నె గిన్నె పొయ్యి మీద పెట్టుకొని నూనె వేసుకొని తాలింపులో కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది తాలింపులోకి. అవి లేకపోతే రుచి ఉండదు, వెల్లుల్లి పడితేనే దాని రుచి. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత మనం పప్పు పోసేసుకున్నాము. పప్పు పోసుకున్న తర్వాత అన్నీ సరిపోయినవి చూసుకొని కొంచెం దగ్గరికి అంటే కొంచెం ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని అన్నీ సరిపోయినవి చూసుకొని ఆపేసుకొని. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.